ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో నిర్వహించే బీఆర్ఎస్ రజతోత్సవ సభకు నేపథ్యంలో చెన్నూరు పట్టణంలో వేసిన వాల్ రైటింగ్ పై మున్సిపల్ అధికారులు సున్నం వేయడంపై చెన్నూరు మున్సిపల్ కార్యాలయంలో నిరసన వ్యక్తం చేసిన బీఆర్ఎస్ నాయకులు.
మూడు రంగుల జెండాకి వత్తాసు పలుకుతూ ఇరవై ఐదు సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ సందర్భంగా మేము ఇక్కడ ఉన్నటువంటి ఒక గోడకి మా వాల్ పెయింటింగ్స్ రాసుకున్న సందర్భంలో దానికి సున్నమేసి చెడగొట్టడాన్ని, దాన్ని మడిపేదాన్ని తీవ్రంగా చెన్నూరు నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ నుండి ఖండిస్తూ, ఏదైతే ఈ యొక్క కమిషనర్ గారు వ్యవహరిస్తున్నటువంటి తీరుని ఖచ్చితంగా మార్చుకోవాలని, అందరికీ ఒకేలాగా ఒక అధికారిలాగా ప్రవర్తించాలని, ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి తొత్తులాగా మారి నేను కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇక్కడ ఉన్నటువంటి చెన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి చెప్పినట్టే పనిచేస్తా అంటే, అయ్యా కమిషనర్ గారు మీకు ఒకటే చెప్తున్నాము, మీ ఉద్యోగానికి రాజీనామా చేసి కాంగ్రెస్ కండువా కప్పుకొని ఆ వివేక్ వెంకటస్వామి వెనకాల తిరుగుకుంటూ కాంగ్రెస్కి పనిచేయి. అంతేగాని అధికార ముసుగులో నువ్వు కాంగ్రెస్ ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తే నిన్నే కాదు ఏ అధికారిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు చెప్తా ఉన్నాము. ఏ అధికారైనా మీ కాంగ్రెస్ కండువాకు పనిచేయాలంటే ఉద్యోగాలు రాజీనామా చేసి బయటికి రండి, అంతే తప్ప ఉద్యోగాలు చేస్తూ మీ వివేక్ వెంకటస్వామి చెప్పినట్టు మీకు ఉద్యోగం ఇస్తే ఇవ్వచ్చు, పోస్టింగ్ ఇస్తే ఇవ్వచ్చు, కానీ వాళ్ళు చెప్పినట్టే నడుచుకోవడం మాత్రం ఇది ప్రజలకు వ్యతిరేకంగానే మేము భావిస్తా ఉన్నాము. బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవం జరుగుతుంటే మా యొక్క అభిమానాన్ని చాటుకునే విధంగా ప్రజలకి నలుగురికి తెలియాలనే ఒక ఉద్దేశంతో వాల్ పోస్టర్ రాస్తే దాన్ని చెడిపేయడం నిజంగా సిగ్గుమాలిన చర్యగా మేము భావిస్తా ఉన్నాం. మీరు తక్షణమే బీఆర్ఎస్ పార్టీది చెడిపేసినట్టు వేరే ఉన్న పోస్టర్స్ అన్నీ కూడా చెడిపేయాలని చెప్తా ఉన్నాం. లేకపోతే మా బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ పోస్టర్ ఏదైతే పెయింటింగ్స్ రాసినామో మళ్ళీ పెయింట్ అని తెప్పి రాపించాలని చెప్పి చేస్తా ఉన్నాం. ఒకవేళ మీరు మండే మాకు మీ నిర్ణయం చెప్పకపోతే పెద్ద ఎత్తున మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తాం, మీతోనే పెయింటింగ్ వేపించి మరి పోతామని చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.